Hi, hello, welcome back to YK Health. నేను మీ గగన్. మనం పీల్చే గాలిని శుద్ధి చేసి శరీర భాగాలను అందించడంతో పాటు శరీర భాగాల్లో ఉత్పత్తి అయ్యే కార్బన్ డైఆక్సైడ్ వంటి చెడు వాయువులను బయటకు పంపించడంలో, మనల్ని ఆరోగ్యంగా ఉంచడంలో ఊపిరితిత్తులు నిరంతరాయంగా పనిచేస్తూనే ఉంటాయి. శరీరంలోని వ్యర్థాలను సైతం ఎప్పటికప్పుడు బయటకు పంపిస్తాయి. అయితే పలు రకాల కారణాల వల్ల కొందరికి ఊపిరితిత్తులు చెడిపోతుంటాయి. కిడ్నీ ఫెయిల్యూర్ అయినట్లుగానే లంగ్స్ కూడా కొందరికి ఫెయిల్ అవుతూ ఉంటాయి. ఊపిరితిత్తులకు వచ్చే సమస్యల గురించి వివరించడానికి పల్మనాలజిస్ట్ కార్తిక్ గారు YKTV స్టూడియోస్కి విచ్చేశారు. నమస్తే సార్. డాక్టర్ గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. హలో సార్, నమస్తే సార్. అంటే చాలా మందికి ఈ రోజుల్లో లంగ్స్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా వస్తుంటాయి. అసలు అంటే చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి లంగ్స్ని అని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే మీరు చూసే పేషెంట్స్లో డైలీ ఎక్కువగా లంగ్స్కి సంబంధించిన పేషెంట్స్ ఏమేమి వ్యాధులతో వస్తూ ఉంటారు సార్?
అంతకుముందు మనకి చూసుకుంటే ఇప్పుడు లైఫ్ స్పాన్ పెరిగిందండి. సో కంట్రీలో వరల్డ్ వైడ్గా కూడా జిరియాట్రిక్ ఏజ్ గ్రూప్ బాగా పెరిగింది. సో మనకేంటంటే ఏజ్ పెరిగే కొద్దీ లంగ్స్ కూడా ఏజ్ అయిపోతూ ఉంటాయి. సో ఏజ్ రిలేటెడ్గా వచ్చే లంగ్ ప్రాబ్లమ్స్ చాలా ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం. పర్టికులర్ లైక్ సిఓపిడి, ఉబ్బసం వ్యాధి, ఆస్తమా, కొంతమందిలో లంగ్ క్యాన్సర్స్, ఐఎల్డి పర్టికులర్గా చూస్తూ ఉన్నాం. అండ్ స్మోకింగ్ కల్చర్ ఏదైతే పెరిగిందో దాని వలన యంగర్ జనరేషన్స్లో కూడా తొందరగా బ్రాంకైటిస్, ఆస్మా బారిన పడి మనకు రికరెంట్గా ఇప్పుడు ఈ మధ్య వస్తూ ఉన్నారు. దాంతోపాటు సీజనల్ వేరియేషన్స్ అంటే మనకు చూస్తే జూన్ నెల నుంచి జనవరి, ఫిబ్రవరి ఎండింగ్ దాకా కూడా మనకి ఈ రైనీ సీజన్ ఉంటుంది, వింటర్ సీజన్ ఉంటుంది. సో వీళ్ళ ఈ టైంలో ఏంటంటే రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ రావడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో మేము ఈ తరచుగా ఈ సీజన్లో చూసే అయితే ఎక్కువ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ చూస్తుంటాము. రెగ్యులర్గా మేము ఓపీలో చూసేది అంటే దీర్ఘకాలమైన lung issues like COPD, asthma, ILD, cancer అనేవి ఎక్కువగా చూస్తుంటాం.
సార్, ఈ రోజుల్లో ఎక్కువగా చాలామంది యూత్ కానీ అలాగే పెద్ద ఏజ్ వాళ్ళు కానీ స్మోకింగ్కి ఎక్కువ అడిక్ట్ అయ్యారు. అసలు స్మోకింగ్ చేస్తుండటం వల్ల లంగ్స్ పైన ఏ విధమైన ప్రభావం పడుతుంది?
స్మోకింగ్ వల్ల ఓన్లీ లంగ్స్ ఒకటే కాదండి, శరీరంలో చాలా వైటల్ ఆర్గాన్స్ మీద కూడా ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. పర్టికులర్గా ఈరోజు లంగ్స్ గురించి మాట్లాడుకుంటే స్మోకర్స్లో మనం కనుక ఒక రోజుకి ఒక 1 ప్యాక్ పర్ డే అంటే 10 సిగరెట్స్ పర్ డే కనుక మనం సిగరెట్స్ పీల్చినట్టయితే దాని ఎఫెక్ట్స్ ఖచ్చితంగా మనకు 5 years నుంచే మొదలవుతూ ఉంటాయి. లైక్ ఆస్మా బారిన పట్టము, సిఓపిడి బారిన పట్టము, లంగ్ క్యాన్సర్ రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దీంతోపాటు లాంగ్ టర్మ్ స్మోకింగ్ అంటే మోర్ దెన్ 10 years అలా ఉన్న వాళ్ళలో ఇంటర్స్టిషియల్ lung డిసీజ్ అంటాం. అంటే ఈ ఎయిర్వేస్ అండ్ ప్యారెంకమా అంటే గుజ్జు అనమాట. సో గుజ్జులో ఫైబ్రోసిస్ లాంటివి వచ్చేసి లంగ్ తనకి నార్మల్ స్వభావం ఏంటంటే ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ వదులుతాం. సో అది రిస్ట్రిక్ట్ అయిపోతుంది. ఒకటి అయిపోవటం వల్ల మనకి కావాల్సిన ఆక్సిజన్ అందదు.
carbon dioxide బయటకు పంపించలేరు. సో ఇలాంటి లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ అన్ని కనిపిస్తూ ఉన్నాయి. అండ్ యంగర్ జనరేషన్స్లో కూడా ఈ మధ్య స్మోకింగ్ కల్చర్ పెరిగింది. అండ్ ఫిమేల్స్లో కూడా సర్ప్రైజింగ్ లాస్ట్ 1 or 2 డెకేడ్స్లో ఫిమేల్స్లో కూడా స్మోకింగ్ కల్చర్ బాగా పెరిగింది. సో అంతకుముందు ఏంటంటే స్మోకింగ్ రిలేటెడ్ డిసీజెస్ అంటే ఓన్లీ మేల్స్లో ఎక్కువ చూస్తుంటాం. Now it's almost 50-50, both male and females are equally affected and equal నెంబర్స్లో వస్తున్నారు. సో ఇవి ఎక్కువగా చూస్తున్నాం మేము.
సార్, అలాగే స్మోకింగ్ గురించి, వేప్ గురించి మాకు కొంచెం అర్థమయ్యేలా చెప్పండి.
See, the only basic difference between smoke and vaping is tar, the content. So మనకి స్మోక్లో ఏంటంటే లోపల సిగరెట్ పొగ పీల్చినప్పుడు తార్ కంటెంట్ అనేది లంగ్స్లో పట్టేస్తూ ఉంటుంది. బట్ వేపింగ్ ఏంటి అంటే ఆ స్మోక్ రాదు, కానీ తార్ ఉండదు కాబట్టి ఎక్కువ మంది వేపింగ్ వైపుకి వెళ్ళారు. సో ఇనీషియల్గా అది అమెరికాలో ఎక్కువగా వేపింగ్ అనేది ప్రమోట్ చేశారు. అంటే it's like alternative to smoking అని చెప్పి ప్రమోట్ చేశారు. సో యంగర్ జనరేషన్, యూత్ అంతా కూడా వేప్ని ఎక్కువ they adapted it. So ఒక over the period of 3 years, 4 years తర్వాత ఏమైందంటే they started developing these symptoms. అంటే అక్యూట్గా న్యూమోనైటిస్ పిక్చర్ అంటాం. అంటే లోపల ఇన్ఫెక్షన్ కాదు, ఇన్ఫెక్షన్ లాగా ఉంటుందన్నమాట. అంటే లంగ్లో బాగా వాపు ఉండిపోయి జస్ట్ ఆయాసము, పిల్లి కూతలు రావటము, జ్వరం రావటము, దగ్గు, కళ్ళెపట్టము ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. సో అప్పుడు వాళ్ళకి అర్థమైందంటే వేప్లో తారు లేదు, కానీ ఆ వేప్లో ఏదైతే కెమికల్స్ వాడారో దానివల్ల లోపల ఇన్ఫ్లమేషన్ వచ్చి దానివల్ల లంగ్ డ్యామేజ్ అవుతుంది. This is more dangerous than vaping. So what we call it is popcorn lungs అంటుంటారు అనమాట. సో ఈ పాప్కార్న్ లంగ్స్ వస్తున్నాయి కాబట్టి యూఎస్ కూడా ఏదైతే వాళ్ళు ప్రమోట్ చేశారో now they banned it. ఈ వేపింగ్ అనేది ఇప్పుడు ఎక్కడా లేదు. ఈవెన్ ఇండియాలో కూడా వేపింగ్ అనేది it's banned.
Okay sir, అంటే అసలు వేపింగ్ అనేది మనం స్మోకింగ్కి ఆల్టర్నేటివ్ అనే పదంగా చెప్పొచ్చు.
Vaping is never an alternative to smoking. అంటే ఒకటేంటి అంటే నేను ఇందాక చెప్పినట్టు తార్ కంటెంట్ ఉండదు కాబట్టి కొంచెం చాలామంది వేప్ని అడాప్ట్ చేసుకున్నారు. అయితే వేప్లో కూడా నికోటిన్స్ ఉంటాయి. సో సిగరెట్ స్మోకింగ్లో ఏంటి అంటే నికోటిన్ యొక్క డిపెండెన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ 3 గంటలకి 4 గంటలకి ఒక సిగరెట్ తాగకపోతే వాళ్ళకి ఏంటంటే కొంచెం బాగా డిప్రివేషన్ వచ్చేస్తూ ఉంటుంది, కొంచెం ఇరిటబుల్గా తయారవుతుంటారు. సో వేప్స్లో కూడా మీకు నికోటిన్ కంటెంట్ ఉంటుంది కాబట్టి డిపెండెన్సీ ఎక్కడికి పోదు. అండ్ ఇంకోటి ఏంటంటే వేపింగ్ అనేది జనరల్గా సోషల్ స్టిగ్మా చూసుకుంటే సిగరెట్ అంటే ఎక్కడికి బయటకు వెళ్ళి కాలుస్తూ ఉంటారు. సో వేపింగ్ అనేది మీరు చక్కగా ఇంత డబ్బాలో ఉంటుంది, లోపల అది ఫ్లేవర్స్ ఉంటాయి, సో స్మెల్ రాదు. సో దానికి అడాప్ట్ అవడానికి అవకాశం ఇంకా చాలా ఎక్కువ. సో ఈజీగా వాళ్ళ రూమ్లో కూర్చొని వాళ్ళు వేప్ చేస్తూ ఉంటారు. సో దానికి ఈజీగా అలవాటు పడిపోతుంటే దానికి డిపెండెన్సీ కూడా ఎక్కువ ఉంటుంది. అండ్ వేపింగ్లో except for tar almost problems అన్నీ కూడా వేప్ అండ్ సిగరెట్ ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉంటాయి. కాబట్టి vape is never consider as an alternative for the cigarette smoking.
Sir, అలాగే ఆస్తమా అండ్ సిఓపిడి అని ఎక్కువగా వింటూ ఉంటాం. అసలు ఆస్తమా అండ్ సిఓపిడి అంటే ఏంటి సార్?
ఆస్మా అండ్ సిఓపిడి రెండు యొక్క కామన్ ఫీచర్ ఏంటంటే ఆయాసం ఉంటుందండి, పిల్లి కూతలు వస్తూ ఉంటాయి. అయితే ఆస్మాకి సిఓపిడికి ఉన్న మేజర్ డిఫరెన్స్ ఏంటంటే, ఫస్ట్ ఆస్మా గురించి మాట్లాడుకుంటే ఆస్మా అనేది మనకి చిన్న చిన్న వయసు నుంచి వస్తూ ఉంటుంది. చాలాసార్లు మనం వింటూ ఉంటాం, బాలోబ్బసం అని వింటూ ఉంటాం, లేదా పాలోబ్బసం అని వింటూ ఉంటుంటాం. ఇదేంటంటే చిన్నపిల్లలు 3 ఏళ్ళు 4 ఏళ్ళ వయసు నుంచి కూడా ఆ ఆస్మా అనేది అటాక్ అవ్వచ్చు. అలాగే చిన్నప్పటి నుంచి లేకుండా 70 ఏళ్ళ వయసు 80 ఏళ్ళ వయసులో కూడా మొదటిసారి ఆస్మా అనేది రావచ్చు. It all depends upon మన ఫ్యామిలీ హిస్టరీని బేస్ చేసుకొని, లేకపోతే మన స్మోకింగ్ హ్యాబిట్స్, మన ఎన్విరాన్మెంట్ని బేస్ చేసుకొని ఎప్పుడు మన సిస్టమ్, ఇమ్యూన్ సిస్టమ్ ఎప్పుడు దేనికి సెన్సిటైజ్ అవుతుందో మనకు తెలియదు. సో ఒకసారి సెన్సిటైజ్ అయిన తర్వాత ఆస్మా అనేది ఏ పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైంలో రావచ్చు. అయితే ఆస్మాకి సిఓపిడికి ఉన్న తేడా ఏమిటంటే, ఆస్మా అంటే ఈ గాలి గొట్టాలు, అంటే మన ఎయిర్వేస్ ఏవైతే ఉన్నాయో అవి నేరో అవుతాయి. మన ఇన్హేలర్స్ తీసుకున్నప్పుడు కంప్లీట్గా మళ్ళీ ఇన్హేలర్స్కి కంప్లీట్గా రికవర్ అయిపోయి నార్మల్ అయిపోతుంటాయి. సిఓపిడి అలా ఉండదు. సిఓపిడి ఏంటంటే ఎయిర్వేస్ నేరో అవుతాయి, ఇన్హేలర్స్ తీసుకున్న కొద్ది వరకు రెస్పాన్స్ వస్తుంది కాబట్టి, కానీ పూర్తిగా నార్మల్ అయ్యే అవకాశం ఉండదు. సో లిటరల్గా చెప్పంటే ఆస్మా అన్కంట్రోల్గా ఉండి లాంగ్ టర్మ్గా ఉంటే సిఓపిడి కిందకి మారుతూ ఉంటుంది. సో రెండింటి యొక్క బేసిక్ అయితే మాత్రం ఎయిర్వేస్ యొక్క డిసీజ్. సిఓపిడిలో ఎయిర్వేస్తో పాటు పారంకైమాలో కూడా ఒక్కోసారి రెండు కాంపోనెంట్స్ ఉంటాయి, bronchitis and emphysema. So bronchitis అంటే ఎయిర్వేస్కి సంబంధించి ఉంటుంది, ఎంఫెసిమా అంటే పర్టికులర్ స్మోకర్స్లో మనం ఎక్కువ చూస్తుంటాము, లోపల గాలి బుడగలు అనేది కట్టేస్తూ ఉంటుంది. సో ఆ పార్ట్ ఆఫ్ the lung పనిచేయదు. సో ఆ పార్ట్ లంగ్ పనిచేయదు కాబట్టి ఆక్సిజనేషన్ సరిగా వెళ్ళకపోవడం వల్ల వాళ్ళకి ఆయాసం ఎక్కువగా ఉంటుంది. So this is the basic difference.
Sir, అలాగే ఇన్హేలర్స్ ఒక్కసారి ఉపయోగిస్తే ఇంకా వాళ్ళు ఎండ్ వరకు ఉపయోగిస్తారు అని అంటారు, అది ఎంతవరకు నిజమండి?
ఇన్హేలర్స్ అన్నీ ఇనీషియల్ స్టేజెస్ ఆఫ్ the డిసీజ్లో అండి, మనం ఫర్ ఎగ్జాంపుల్ ఆస్మా కానీ సిఓపిడిస్లో కానీ ఇనీషియల్గా మనం the basic purpose of using this inhalers ఏమిటంటే వాపు తగ్గించాలి, బ్రాంకో డైలిటేషన్ అంటే ఏవైతే ఎయిర్వేస్ సరిగ్గా మనకి కన్స్ట్రిక్ట్ అయిపోయి ఉన్నాయో దాన్ని మళ్ళీ నార్మలైజ్ చేయడానికి, డైలిటేషన్ తీసుకురావడానికి మనం ఇన్హేలర్స్ వాడుతూ ఉంటాం. అయితే ఒకసారి వాడితే దాన్ని జీవితకాలం వాడుకోవాలి అన్న కాన్సెప్ట్ అయితే లేదు. ఆస్మాలో అక్యూట్ ట్రిగర్ అటాక్ వచ్చినప్పుడు దాన్ని ప్రాపర్గా కనుక మనం డయాగ్నోస్ చేసి అడిక్వేట్ టైం వరకు ఇచ్చి చూసుకుంటే డోస్ మెల్లగా తగ్గించుకుని ఒక్కోసారి ఆపేస్తాము, ఆపి అవసరాన్ని బట్టి మళ్ళీ ఇస్తూ ఉంటాం. కానీ సిఓపిడి అలా ఉండదు. సిఓపిడి ఏంటంటే ఒకసారి ఇన్హేలర్ స్టార్ట్ చేశాక, ఒకసారి సిఓపిడికి ఇన్హలేషన్ థెరపీ స్టార్ట్ చేశాక దాని డోస్ అడ్జస్ట్మెంట్స్ చేసుకోవాలి తప్ప ఇన్హేలర్స్ లేకపోతే అది ఇంకా సిఓపిడి అనేది ఇంకా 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 ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది. It's a progressive disease. Asthma మాత్రం అలా కాదు. ఇన్హేలర్స్ వాడుకుంటే ఒక్కసారి తగ్గిన తర్వాత కంట్రోల్లోకి వచ్చిన తర్వాత మనం అవసరమైతే దాన్ని ఇన్హేలర్స్ ఆపుకోవచ్చు అవసరాన్ని బట్టి.
ఓకే సార్, అలాగే ఈ రోజులో ఎక్కువగా సోషల్ స్మోకింగ్ అనే పదం ఎక్కువగా వాడుతున్నాం. అసలు సోషల్ స్మోకింగ్ అంటే ఏంటండి?
యా, సోషల్ స్మోకింగ్ అంటే మనం చూసుకుంటే మనకి ఇప్పుడున్న చాలా కల్చరల్ వేరియేషన్స్ వచ్చేసినాయి. పబ్ కల్చర్స్ వచ్చినాయి. సో హుక్కా స్టార్ట్ అయిపోయింది. అండ్ నలుగురు ఫ్రెండ్స్ ఒక చోట కలిస్తే smoking has become a fashion. So వీళ్ళల్లో ఏంటంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు మెల్లగా స్మోకింగ్ అడిక్ట్ అయిపోతారు. It's a very highly addictive drug nicotine అన్నది. సో వీళ్ళల్లో ఏదైతే ఈ సరదా కోసం స్టార్ట్ చేసిన స్మోకింగ్ అది it becomes a habit. And smoking కూడా చాలా రకాలు ఉంటాయండి. First hand smoke, second hand smoke, third hand smoke అని ఉంటుంది. ఫస్ట్ హ్యాండ్ స్మోక్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను సిగరెట్ కాలుస్తున్నాను. సో నా దగ్గర నుంచి వచ్చే ఏదైతే స్మోక్ బయటకు వస్తుందో, ఎమిట్ అవుతుందో, that is first hand smoke. Second hand smoke ఏంటంటే నాకు ఎదురుగా ఉన్నవాడు, అంటే నేను స్మోక్ చేసి వదులుతున్న గాలిని, పొగని నా ఎదురుగా ఉన్నవాడు పీలుస్తాడు. So that is called second hand smoke. తను డైరెక్ట్గా సిగరెట్ కాల్చలేదు, కానీ నేను ఏదైతే స్మోక్ వదిలానో ఆ స్మోక్ తను పీలుస్తున్నాడు. సో సేమ్ ఎఫెక్ట్, నాకేదైతే ఎఫెక్ట్ ఉంటుందో తను కూడా అదే ఎఫెక్ట్ ఉంటుంది. So this is called second hand smoke. And third hand smoke అంటే ఒక క్లోజ్డ్ రూమ్స్ ఉన్నాయి, లైక్ మన పబ్లో స్మోకింగ్ Rooms అలా ఉంటాయి.
Yes sir.
సో అక్కడికి వెళ్ళి స్మోక్ చేసిన తర్వాత అక్కడ ఉన్న కర్టెన్స్కి లేకపోతే అక్కడ వాల్స్కి అంతా ఈ స్మోక్ ఆ పార్టికల్స్ అన్నీ అతుక్కుపోయి ఉంటాయి. సో స్మోక్ చేసి బయటికి రాగానే ఇంకో వెంటనే ఒక 5-10 మినిట్స్ లోపల వెళ్ళారనుకోండి, అక్కడ ఉన్న ఎయిర్ని వాళ్ళు బ్రీత్ చేస్తారు కాబట్టి వాళ్ళలో కూడా స్మోక్కి సంబంధించి ఎఫెక్ట్స్ కనిపిస్తూ ఉంటాయి. So this call third hand smoke.
Okay sir, అంటే ఈ రోజుల్లో ఎక్కువగా మనం చూసినట్లయితే వాతావరణం కూడా బాగా డ్యామేజ్ అయిపోతుంది. అలాగే మనం చూసే ఎయిర్ కూడా మనం ప్యూరిఫైగా తీసుకోలేకపోతున్నాం. సో అలాంటి అంటే ఆ ప్యూరిటీ లేని ఎయిర్ని కూడా మనం తీసుకుంటున్నప్పుడు అది మన లంగ్స్ మీద ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది అంటారు?
ప్రపంచంలో ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్యూర్ ఎయిర్ దొరకటం అనేది it's like ఒక వరం లాంటిది. అండ్ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనేది మనం ఎప్పుడైనా సరే ఆ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనేది PM10 2.5 తోటి మనం మెజర్ చేస్తూ ఉంటాం. ఒకవేళ మన ఆ particulate matter size less than 10 కనుక లెస్ దాన్ 50 ఉంటే we consider it as a good air, అంటే మంచి గాలి అని చెప్తుంటాం. అన్ఫార్చునేట్లీ ఇప్పుడు మనం ఢిల్లీ చూసుకుంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ మొన్న చాలామంది రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేశారు. ఎందుకంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 550, 600 దాకా దాటిపోయింది.
దాటిపోయింది.
సో అక్కడ ఏంటంటే ఇంకా బ్రతకడానికి ఆమోదయోగ్యంగా కూడా లేదు. ఆ గాలి పీల్చుకుంటే almost we are inhaling the toxins, మనం ఆల్మోస్ట్ టాక్సిక్ గ్యాసెస్ మనం ఇన్హేల్ చేసుకున్నట్టు లెక్క. అండ్ ఎయిర్ క్వాలిటీ ఎప్పుడైతే మనకి ఇలా దిగజారిపోతుంటారు, లైక్ ఆల్ మెట్రోపాలిటన్స్ మీరు చూసుకుంటే బాంబే, ఢిల్లీ, చెన్నై, హైదరాబాద్, ఈవెన్ హైదరాబాద్లో కూడా air quality more than 200, 250 cross అవుతూ ఉంది. సో ఇది ఒక్క లంగ్స్కి ఒకటికే కాదు, వేరియబుల్ చాలా చాలా వైటల్ ఆర్గాన్స్ కూడా వాటి మీద కూడా దాని ఎఫెక్ట్ ఉంటూ ఉంటుంది. పర్టికులర్ లంగ్స్కి సంబంధించి ఆస్మా, సిఓపిడి, లంగ్ క్యాన్సర్స్ కూడా వీటికి ఎక్కువ అవకాశాలు ఉంటుంటాయి. అండ్ స్కిన్ క్యాన్సర్స్ రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అండ్ ఎప్పుడైతే ఎయిర్లో ఈ టాక్సిన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయో అప్పుడు న్యూరలాజికల్ డెఫిసిట్స్ కూడా వస్తుంది. సడన్గా మనకి మబ్బు మబ్బు వచ్చేసినట్టు, మైకం కమ్మినట్టు అవుతూ ఉంటుంది. ఎందుకంటే that ill effect of that smoke. ఒక్కోసారి ఏంటంటే వింటర్ సీజన్లో మనం ఎక్కువగా చూస్తుంటాం, ఆ తేమ అన్నింటిలో కూడా ఈ స్మోక్ అంతా కలిసిపోయి అది స్మాగ్ అంటాం అనమాట. అది that is even more dangerous. అందుకే ఢిల్లీలో మీరు చూస్తే సడన్గా పిల్లలకి స్కూళ్ళకి కాలేజ్కి సెలవులు ఇచ్చేస్తూ ఉంటారు. అదేంటి వింటర్ సీజన్ చలి ఎక్కువ ఉంటే ఎందుకు ఇస్తారు అనుకుంటే ఎయిర్ క్వాలిటీ బాగాలేదు. ఆ ఎయిర్ని వాళ్ళు పీల్చుకుంటే పిల్లలు ఇంకా ఇల్ ఎఫెక్ట్స్ వస్తాయి కాబట్టి వాళ్ళకి సెలవులు ఇస్తూ ఉంటారు. సో డెఫినెట్గా ఎయిర్ క్వాలిటీ అన్నది it's a present ఇప్పుడున్న సిచ్యువేషన్లో that is a biggest trouble that entire mankind is facing.
Yes, అంటే ఎంత డబ్బు అయినా సంపాదించగలం కానీ ప్యూర్ ఎయిర్ అనేది మాత్రం చాలా అరుదుగా ఉంటుంది సార్.
అవును అవును.
అలాగే సార్, అలాగే లంగ్ సిండ్రోమ్ అనేది, లంగ్ కోవిడ్ సిండ్రోమ్ అనేది ఎక్కువగా వింటుంటాం, అంటే ఏంటి అసలు?
లాంగ్ కోవిడ్ సిండ్రోమ్ అంటే మనకి కోవిడ్ మనకి ఎంత ఒక హ్యావాక్ క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. వరల్డ్ వైడ్గా కొన్ని మిలియన్స్ చనిపోయారు, లక్షల మంది చనిపోయి ఉన్నారు. అయితే కొంతమందిలో సివియర్ కోవిడ్ వచ్చిన వాళ్ళలో కొన్ని సిమ్టమ్స్ ఇంకా పర్సిస్టెంట్గా ఉంటున్నాయి. అంటే వాళ్ళలో నడుస్తుంటే కొద్దిగా ఆయాసం రావటము, బాగా చెస్ట్ టైట్నెస్ ఉన్నట్టు ఉండటము, ఫెటీగ్ అయిపోవటము, ఇవన్నీ కూడా లాంగ్ టర్మ్ కోవిడ్ ఎఫెక్ట్స్ లాగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే దీనికి ఎగ్జాక్ట్గా ఇలా ఉంది అన్నది ఎక్కడ పేపర్స్ అయితే లేదు, బట్ స్టడీస్ జరుగుతూ ఉన్నాయి. Still Covid is a baby, అది వచ్చి ఒక 5 years అయింది కాబట్టి లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి అంటే 10-15 years అవ్వాలి.
ఓకే.
కాకపోతే సివియర్ కోవిడ్ వచ్చిన వాళ్ళలో మాత్రం మనం చూస్తున్నాం. అండ్ పర్టికులర్ కొంతమందిలో సివియర్ కోవిడ్ వచ్చిన వాళ్ళు లంగ్ అంతా ఫైబ్రస్ అయిపోయి ఉంది. సో ఆ ఫైబ్రస్ ఏదైతే ఉందో లంగ్ అంతా రిస్ట్రిక్ట్ చేసేస్తాం. సో వాళ్ళు ఖచ్చితంగా ఒక 10 అడుగులు వేయగానే ఆయాసం వచ్చేస్తూ ఉంటుంది. సో వీళ్ళల్లో ఏంటంటే ఆ పర్సిస్టెంట్ shortness of breath ఉండటము, దగ్గు, కళ్ళె పట్టము, ఇవన్నీ కూడా మనం కోవిడ్ సీక్వెల్ లాగా తీసుకోవచ్చు.
ఓకే సార్, అలాగే చాలామంది పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ మార్నింగ్ వాక్కి వెళ్ళినప్పుడు మోస్ట్లీ ఈ క్లైమేట్, ఇప్పుడున్న క్లైమేట్ ఏదైతే ఉందో ఈ క్లైమేట్లో వెళ్ళినప్పుడు వాళ్ళు కొంచెం బ్రీతింగ్ తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎందువల్ల అంటారు అలా?
సేమ్ అండి, అంటే there is heart attack లాగే లంగ్ అటాక్స్ అని కూడా ఉంటాయి. అంటే అక్యూట్ సడన్గా కోల్డ్ క్లైమేట్స్కి ఎప్పుడైతే మనం ఎక్స్పోజ్ అవుతామో మన బాడీలో ఈ ఎయిర్వేస్ కూడా సడన్గా ఇలా కన్స్ట్రిక్ట్ అయిపోతాయి. సో ఎప్పుడైతే కన్స్ట్రిక్ట్ అవుతాయో మనకు కావాల్సినంత గాలి వెళ్ళదు. పర్టికులర్గా ఆస్మాటిక్స్ ఉన్న వాళ్ళలో లేదా సిఓపిడి ఆస్మా ఉన్న పేషెంట్స్ ఏంటంటే అంత కోల్డ్ క్లైమేట్స్కి ఒకసారి ఎక్స్పోజ్ అయ్యారంటే వాళ్ళకి ఆస్మా ట్రిగర్ అయిపోతూ ఉంటుంది. అందుకే మేము చెప్తాం ఏంటంటే చలికాలంలో, పర్టికులర్ చలికాలంలో సూర్యుడు బయటకు వచ్చేంత వరకు మీరు బయటకు వెళ్ళొద్దని చెప్తూ ఉంటాం. ఎందుకంటే ఆ ఫాగ్ అంతా పోవాలి. ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడైతే ఎక్స్ట్రీమ్ ఫాగ్ గట్రా ఉంటుందో మనకి రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ క్యాచ్ చేయడం కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. So we are more prone for infections. మనం ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 5 o'clock చక్కగా మంచిగా నడుస్తాము, చక్కగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది అనుకుంటాం. కానీ దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కూడా అంతే సివియర్గా ఉంటాయి. కాబట్టి better you avoid that fog in the early mornings.
Sir, అలాగే లంగ్ క్యాన్సర్స్ అని కూడా వింటూ ఉంటాం. అసలు లంగ్ క్యాన్సర్ అనేది ఎప్పుడు అనుమానించాలి? అంటే ఏ స్టేజ్కి వచ్చినప్పుడు పేషెంట్స్ దగ్గర నుంచి లంగ్ క్యాన్సర్ అని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
జనరల్గా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి లంగ్ క్యాన్సర్స్లో.
క్రానిక్ స్మోకర్స్ లేదా ఫ్యామిలీ హిస్టరీ ఫస్ట్ లైన్ రిలేటివ్స్లో లంగ్ క్యాన్సర్స్ ఉన్న వాళ్ళల్లో, వీళ్ళల్లో ఏంటంటే దీర్ఘకాలికమైన దగ్గు, మోర్ దెన్ 1 మంత్ కాఫ్ ఉంది, లేకపోతే వాళ్ళు దగ్గుతుంటే కొంచెం రక్తం పడుతుంది, నడుస్తుంటే ఆయాసం ఉంది, ఛాతీ నొప్పిగా బరువుగా ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు వచ్చి ఒక చెస్ట్ ఎక్స్రే తీయించుకోవాలి. సో వీళ్ళలో ఏంటంటే they are more prone for lung cancers. మనం లంగ్ క్యాన్సర్ ఎలా డయాగ్నోస్ చేస్తామంటే ఇనిషియల్గా will go protocol ప్రకారం వెళ్తాం అనమాట. ముందు ఎక్స్రే తీస్తాము, డౌట్ ఉంది will go for a CT. సిటీలో కూడా డౌట్ ఉంది అంటే అది లంగ్ క్యాన్సర్ లాగా అనిపిస్తుంది అంటే అది ఒక్క లంగ్ వరకే పరిమితం అయ్యి ఉందా? జనరల్గా స్మోకర్స్లో మెటాస్టాటిక్ లంగ్ క్యాన్సర్స్ అంటుంటాం, అంటే అది ఓన్లీ లంగ్ వరకే పరిమితం అవ్వదు. ప్రోస్టేట్ క్యాన్సర్స్ ఉంటాయి, బోన్ క్యాన్సర్స్ వస్తూ ఉంటాయి, స్కిన్ క్యాన్సర్స్ వస్తూ ఉంటాయి. సో అందుకని ఏం చేస్తామంటే పెట్ సిటీకి వెళ్తాం. అంటే పెట్ సిటీ ఏంటంటే బాడీలో ఎక్కడైనా ఈ మెటాస్టాటిక్ సెల్స్ ఉంటే దాన్ని ఐడెంటిఫై చేసి అక్కడ చూపిస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ పెట్ సిటీ చేసుకున్నాక మనం అక్కడ నుంచి టిష్యూ బయాప్సీ తీస్తాం. బయాప్సీ తీయడానికి మనం రెండు రకాలుగా చేసుకోవచ్చు. అంటే ఒకటి బ్రాంకోస్కోపీగా తీసుకోవచ్చు, అంటే సెంట్రల్ ఎయిర్వేస్ గట్రా దగ్గరగా ఉందంటే బ్రాంకోస్కోపిక్ గైడెడ్గా బయాప్సీ తీసుకుంటుంటాం. ఒకవేళ లింఫ్ నోడ్స్ తీసుకుంటే ఎండోబ్రాంకియల్ అల్ట్రాసోనోగ్రఫీ చేస్తాం, చేసి ఈబస్ అంటాం. ఈబస్ ద్వారా మనం బయాప్సీ తీసుకోవచ్చు. కొన్నిసార్లు ఏంటంటే పెరిఫెరల్గా ఉంటుంది లీజన్. లీజన్ అప్పుడు ఏంటంటే మనకు బ్రాంకోస్కోపీ అంత అవసరం లేదు, జస్ట్ సిటీ గైడెడ్గా లేదా అల్ట్రాసౌండ్ గైడెడ్గా మనం బయాప్సీ తీసుకొని ఆ బయాప్సీని మనం ఆ ముఖ పరీక్షకు పంపిస్తాం. అక్కడ తద్వారా మనం లంగ్ క్యాన్సర్ని మనం డయాగ్నోస్ చేయొచ్చు. So any chronic patient, chronic cough more than 1 month ఉంది అంటే ఖచ్చితంగా ఒక చెస్ట్ ఎక్స్రే తీసుకొని మనం దాన్ని ఎవాల్యుయేట్ చేసుకోవాలి.
sir ఇప్పుడు ఓకే సార్, అది ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో బ్రాంకోస్కోపీ అంటే అసలు ఏంటి, అది ఎవరికి చేస్తారు ఎక్కువగా?
బ్రాంకోస్కోపీ అంటే చిన్న అర్థమయ్యే భాష చెప్పంటే చిన్న ఇట్స్ అయినా ఒక గొట్టం పరీక్ష లాంటిదండి. మనం చాలాసార్లు ఎండోస్కోపీ అని వింటుంటాం, అంటే చిన్న స్కోప్ తీసుకొని మనం పొట్టలోకి వేసి లోపల బ్లీడింగ్ ఏమైనా ఉందా ఏంటని చూస్తూ ఉంటాం.
Yes yes.
సో లంగ్లోకి వేసేదంటే ఎయిర్వేస్లోకి చేసేది బ్రాంకోస్కోప్. సో ఇందులో ఇలా గట్లోకి వేసే ఎండోస్కోప్ అంటాము, ఎయిర్వేస్లోకి వేస్తే బ్రాంకోస్కోప్ అంటాం.
Okay
ఇది రెండు రకాలుగా ఉంటాయి, ఒక diagnostic purpose and therapeutic purpose. అంటే క్రానిక్ కాఫ్ ఉంది లేదా ఇన్ఫెక్షన్ ఉంది, సో మనకి దగ్గుతుంటే కళ్ళబడట్లేదు, అలాంటప్పుడు మనం స్పెసిమెన్స్ కలెక్ట్ చేసుకోవాలి. మనం బాల్ ఫ్లూయిడ్ అంటాం, స్కోప్ పాస్ చేసి కొంచెం ఫ్లూయిడ్ వేసి ఆ ఫ్లూయిడ్ కలెక్ట్ చేసుకొని మనం పరీక్షకు పంపిస్తూ ఉంటాం. అలాగే ఐఎల్డి లాంటి డిసీజెస్లో కూడా ఇప్పుడు బ్రాంకోస్కోపీ చేసి కొంచెం ఫ్లూయిడ్ కలెక్ట్ చేసుకుని పంపిస్తూ ఉంటాం. సార్కాయిడోసిస్ అంటే ఇలాంటి చాలా కండిషన్స్లో కూడా మనం బ్రాంకోస్కోపీ గొట్టం పరీక్ష చేసుకొని తద్వారా తీస్తూ ఉంటాం. అలాగే హిమోప్టైసిస్ అంటే దగ్గుతుంటే రక్తం పడుతున్నప్పుడు ఒక్కోసారి ఎయిర్ వేస్ లోపల గాలి గొట్టాలు ఏదైనా వెజల్ బ్లీడ్ అవుతూ ఉంటుంది. సో మనం ఏం చేస్తామంటే బ్రాంకోస్కోపీ చేసుకొని ఏదైతే వెజల్ ఉందో బ్లీడ్ అవుతుందో దాన్ని ఆపడానికి అవకాశం ఉంటుంది. అలాగే లోపల ఎండోబ్రాంకియల్ ట్యూమర్స్ ఉంటాయి, అంటే గాలి గొట్టా లోపల ఒక్కోసారి గడ్డలు ఉంటాయి, కణితలు ఉంటుంటాయి.
okay
సో అక్కడి నుంచి బయాప్సీ తీసుకోవడానికి, ఆ ట్యూమర్ ఎక్సిషన్ అంటే తీసేయడానికి కూడా మనం bronchoscopy rigid or semi rigid bronchoscopies చేసుకోవచ్చు.
సార్, అలాగే హెరిడిటీ వల్ల కూడా వస్తాయంటారా ఈ లంగ్ క్యాన్సర్ అలాంటివి?
ఖచ్చితంగానే. అంటే the risk of lung cancer అంటే ఫెమిలియల్గా వచ్చే లంగ్ క్యాన్సర్ యొక్క రిస్క్ అయితే 25 to 30% ఉంటుంటాయి.
ఓకే
జస్ట్ స్మాల్ సెల్ carcinomas ఇవన్నీ ఉంటుంటాయి కాబట్టి ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్లో లంగ్ క్యాన్సర్స్ ఉన్నాయంటే డెఫినెట్గా ఒక వాళ్ళ క్రానిక్ కాఫ్ గట్రా ఉండి రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే స్మోకింగ్ లాంటిది ఉంటే ఖచ్చితంగా ఒకసారి లంగ్ ఎవాల్యుయేట్ చేయించుకోవడం మంచి ఆప్షన్.
సార్, అలాగే ఆరోగ్యకరమైన లంగ్స్ ఉండాలంటే అసలు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుంటే లంగ్ హెల్త్ బాగుంటుందంటారు?
డైలీ ఎక్సర్సైజ్ చేసుకోవాలండి. అంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. At least half an hour to 45 minutes cardio respiratory workouts గట్రా చేసుకుంటూ ఉండాలి. అండ్ ఫస్ట్ అందరికీ చెప్పేది ఒకటే, స్మోకింగ్కి ఎంత దూరంగా ఉంటే మనం ఆరోగ్యంగా అంత దగ్గరగా ఉంటాము. అండ్ స్మోకింగ్ ఆపేసేయాలి. Vaping is not an alternative. And smoke మన బయట పొల్యూషన్ ఉన్నప్పుడు better use a face mask. Mask పెట్టుకుంటే కొంచెం ఆ పొల్యూషన్ గట్రా బారి నుంచి కూడా తప్పుకుంటా తప్పించుకోవచ్చు. అండ్ ఒక్కసారి ఏడాదిలో ఒక్కసారి అయినా సరే ఒకసారి PFT, chest x ray లాంటివి చేసుకుంటే లోపల పరిస్థితి ఎలా మనకు తెలుస్తూ ఉంటుంది.
సార్, అలాగే లంగ్స్కి సంబంధించిన పర్టికులర్గా వ్యాక్సిన్స్ ఏమైనా ఉన్నాయా?
వ్యాక్సిన్స్ అన్నవి ఇప్పుడు CDC guidelines ప్రకారం చూస్తే ఆస్తమా ఎవరైతే క్రానిక్ డిసీజ్ ఉన్నాయో, it's not only for the lung, chronic kidney పేషెంట్స్లో, chronic heart పేషెంట్స్లో, chronic liver పేషెంట్స్లో, లేదా క్రానిక్ గట్ పేషెంట్స్లో, లేదా chronic respiratory condition like asthma, COPD, ILD, cancer ఇలా ఉన్న వాళ్ళల్లో, లేదా ఒకసారి ఎలర్జిక్ పేషెంట్స్ ఉంటారు, కొంచెం బయటికి వెళ్ళంగానే తుమ్ములు వచ్చేస్తూ ఉంటాయి, కళ్ళలో నీరు కారుతూ ఉంటాయి. సో వీళ్ళు ఏంటంటే కొంచెం ఇన్ఫెక్షన్ బారిన పడడానికి అవకాశాలు చాలా ఎక్కువ. లాంగ్ టర్మ్ డయాబెటిక్స్ వీళ్ళందరిలో కూడా ఇమ్యూనిటీ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్ బారిన పడడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వ్యాక్సిన్స్ అనేది it's a best option and vaccines are always safe. లంగ్కి సంబంధించి మనకి అట్లీస్ట్ CDC guidelines ప్రకారం మనకి 5 వ్యాక్సిన్స్ ఉన్నాయి. మేము ముఖ్యంగా చెప్పేది మొత్తం 5 అంటే ఒకటి pneumococcal vaccination, influenza vaccination, TDP vaccines, COVID-19 vaccines and herpes zoster vaccines. ఇందులో ఖచ్చితంగా మీరు వేసుకోవాలనుకుంటే మేము చెప్పేది న్యూమోకోకల్ వ్యాక్సినేషన్. అది ఇప్పుడు అంతకుముందు 13 కాంజుగేట్ వచ్చేది, ఇప్పుడు 20 కాంజుగేట్ వచ్చేసింది. అంటే once in a life time, మన జీవితకాలానికి ఒకసారి వ్యాక్సిన్ తీసుకుంటే ఈ వ్యాక్సిన్స్ ఏంటి అంటే నిమ్ము కానీ ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడదు, కానీ ఇన్ఫెక్షన్ వస్తే 10లో ఒక 7 సార్లు 8 సార్లు అది తీవ్ర రూపం దాల్చకుండా హాస్పిటల్ అడ్మిట్ అవ్వకుండా మామూలు అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ లాగా వచ్చి వెళ్ళిపోయేలాగా హెల్ప్ చేస్తాయి.
ఓకే
So vaccines are very important. పర్టికులర్గా 50-55 ఏళ్ళు పైబడిన వాళ్ళు అందరూ వ్యాక్సిన్ తీసుకోవడం అనేది ఉత్తమం.
సార్, అలాగే ఊపిరితిత్తులు నిమ్ము అంటారు. అంటే చిన్నప్పటి నుంచి నేను చాలాసార్లు విన్నాను, ఊపిరితిత్తులు నిమ్ము చేశాయి నిమ్ము చేశాయి అంటారు. అంటే ఏంటి అసలు అది చాలా ప్రమాదకరమైందా లేదంటే నార్మల్గా మెడిసిన్తో క్యూర్ అవుతుందా?
నిమ్ము అంటే అది మన బ్రాడ్గా ఏంటి అంటే నిమ్ము పట్టేసింది, నిమ్ము పట్టేసింది అంటుంటాం మన భాషలో.
ఎస్, అవును.
అయితే మేము మెడికల్ టర్మినాలజీ నిమ్ము అంటే it's pneumonia కింద తీసుకుంటాం.
ఓకే.
నిమోనియా ఏంటంటే ఎప్పుడే it's infectious component. So infection వచ్చినప్పుడు ఏంటంటే మనం ప్రాపర్గా ఎర్లీగా డయాగ్నోస్ చేస్తే చాలా వరకు మనము ఓపీడీ బేసిస్ మీద మెడిసిన్ వాడేస్తాం. ఒక్కొక్కసారి నిమ్ము ఎక్స్టెన్సివ్గా ఉన్నప్పుడు more than one lobe, two lobes involve అయితే హాస్పిటల్ అడ్మిట్ చేసి ఐవీ యాంటీబయాటిక్స్ గట్రా వాడుకుంటే, ఎర్లీగా డయాగ్నోస్ చేసి ఎర్లీగా ఇనిషియేట్ యాంటీబయాటిక్స్ గట్రా అప్రాప్రియేట్ యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేస్తే నిమ్ము గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. దాన్ని అశ్రద్ధ చేసి తగ్గుతుందిలే తగ్గుతుందిలే అనుకుంటే అది 5 రోజులు వారం రోజులు అయిపోయిన తర్వాత వస్తే ఏంటంటే అప్పుడు మనం మేనేజ్ చేయడం కష్టమవుతుంటుంది.
కొంతమందికి కళ్ళ పడటం లేదంటే నిమ్ము అనేది ఎక్కువ కాలం అంటే నెల ఉంటుంది, 2 నెలలైనా తగ్గకుండా ఉంటుంది. కొంతమంది పెద్దవాళ్ళు ఏం చేస్తుంటే వేడి నీళ్ళు అలాంటివి జస్ట్ హోమ్ రెమెడీస్లా యూస్ చేస్తారు సార్. అసలు వాటి ప్రభావం ఎంతవరకు ఉంటుందంటారు?
ఈ క్రానిక్గా రెస్పిరేటరీ కంప్లైంట్స్ జనరల్గా ఎవరిలో ఉంటాయంటే అండి సిఓపిడి కాంపోనెంట్ ఉంది, లేదా బ్రాంకెక్టేస్ అంటాం.
ఓకే.
అంటే ఈ గాలి గొట్టెలు ఇలా సడన్గా డైలెట్ అయిపోయి ఉంటాయి, సాక్స్లా ఫామ్ అయిపోతుంటాయి.
ఓకే
సిస్టిక్ ఫైబ్రోసిస్ పేషెంట్స్, వీళ్ళల్లో ఐఎల్డి పేషెంట్స్, వీళ్ళల్లో ఏంటి అంటే ఏదైతే ఒకసారి ఇన్ఫెక్షన్ వచ్చి తగ్గుతుందో అది తగ్గడానికి పూర్తిగా మనకి నెల 2 నెలలు కూడా టైం పట్టచ్చు. సో వీళ్ళ వాపు ఉన్నన్ని రోజులు ఏంటంటే సెక్రేషన్స్ వస్తూ ఉంటాయి కాబట్టి వాళ్ళ దగ్గు కూడా చాలా క్రానిక్గా ఉంటూ ఉంటుంది. సో యాంటీబయాటిక్ అంత అవసరం ఉండదు, నెలల తరబడి మనం యాంటీబయాటిక్స్ వాడము. ఒకసారి సిమ్టమ్స్ కంట్రోల్ అయిపోయింది, డబ్ల్యూబీసీ కౌంట్స్ నార్మల్ అయిపోయి, ఫీవర్ లేదు, కళ్ళు ఓన్లీ వైట్గానే ఉంది, పచ్చగా లేదు, గ్రీన్గా లేదు, యాంటీబయాటిక్స్ వాడరు. ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి గట్రా మందులు వాడుకుంటే సరిపోతుంది.
సార్, అలాగే స్మోకింగ్కి చాలామంది ఎడిక్ట్ అయిపోయి తర్వాత కొంతకాలానికి మానేస్తారు. బట్ మానేసిన తర్వాత ప్రీవియస్ లంగ్ హెల్త్ మళ్ళీ రావాలంటే అసలు వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మన జీవితకాలంలో కనుక ఒక 50 నుంచి 100 సిగరెట్లు కాల్చినట్టయితే దాని ఇల్ ఎఫెక్ట్ అనేది హార్ట్ లంగ్ మీద ఖచ్చితంగా ఉంటుంది, ఎంతో కొంత ఉంటుంది. అయితే it's never late. మనం స్మోకింగ్ ఆపేసిన మన లంగ్ ఫంక్షన్ కొద్ది వరకు మనం మెయింటైన్ చేసుకోవచ్చు. మన స్మోకింగ్ కంటిన్యూ చేసామంటే మన ఆటోమేటిక్గా ఏంటంటే ఎవ్రీ ఇయర్ మనకి ఏజ్ గడిచే కొద్దీ మన లంగ్ ఫంక్షన్ కొద్దిగా ఆటోమేటిక్గా తగ్గుతుంది. అది మీకు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోయినా సరే లంగ్ యొక్క ఫంక్షనల్ కెపాసిటీస్ లేకపోతే లంగ్ కెపాసిటీస్ కొద్దిగా తగ్గుతూ ఉంటాయి. FEV1 ratios అంటుంటాం. సో అవి తగ్గుతూ ఉంటాయి. స్మోకింగ్ చేసిన వాళ్ళలో ఏంటంటే అవి చాలా ర్యాపిడ్గా పడిపోయి ఇన్హేలర్స్ మీదకి వెళ్ళిపోవటం, ఇంట్లో ఇంకా ఆక్సిజన్ పెట్టుకుంటే కానీ పరిస్థితి గడవదు అనే స్థితికి వెళ్ళిపోవడం అనేది వెళ్తూ ఉంటారు. సో స్మోకింగ్ అనేది ఎప్పుడు ఆపినా అది మంచిదే.
Thank you sir, చాలా విలువైన ఇన్ఫర్మేషన్ అయితే మాకు అందించారు. చూసారు కదా, ఇది వాటి వైకే హెల్త్. డాక్టర్ గారికి మనకు తెలియాల్సిన ఎన్నో విషయాలు చాలా వివరంగా మనకి అందించారు. ఇది ఇవాల్టి వైకే హెల్త్. రేపటి రోజున మరొక గెస్ట్తో మరో ఎపిసోడ్లో మీ ముందుంటాను. Keep watching YKTV network.